నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
దేవుడు.
రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాఘవెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాఘవెత్తరాదు ఉయ్యాలో. అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో. హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు తొలుగు ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు తొలుగు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో. బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో. పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో. ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో. దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో.
ఇట్లా సైడ్కి వెళ్దాం, ఇట్లా అన్న కొరిగినట్టు.
బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అందరికి కూడా. భీమ్గల్ బాపూజీ కాలనీ వాసులం అందరూ కలిసి అంగరంగ వైభవంగా దుర్గామాత దగ్గర ఈరోజు బతుకమ్మ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఒక బతుకమ్మ రావడం జరిగింది. చిన్నలు పెద్దలు అందరు కలిసి ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క బతుకమ్మ సంబరాలను చేసుకుంటున్నాము. భీమ్గల్ వాసులందరికీ కూడా మా బాపూజీ కాలనీ వాసుల తరఫు నుంచి వెళ్ళి బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ పండగ ఒక పూజ, పువ్వులతోటి భగవంతుని పూజిస్తారు, కానీ పువ్వులనే పూజించే సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి. ఇది గొప్ప పండగ. ఈ పండగ ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. చాలా సంతోషకరమైన పండగ. దీనికి సైన్స్ ప్రకారంగా చూస్తే కూడా ఈ పువ్వులను మనం చెరువులో వేసినప్పుడు చెరువులో ఉన్న నీటిని శుద్ధి చేయడం అనేది ఒక సైన్స్ ప్రకారంగా కూడా గుర్తింపబడుతుంది. ఇదే విధంగా మన తెలంగాణ సంస్కృతిని తరతరాలుగా వస్తుంది ఈ పండగ. ఈ పండగ మన ఆడబిడ్డలకు పుట్టింటి వైభవాన్ని, అత్తింటి గౌరవాన్ని నిలబెట్టే పండగగా తెలంగాణ సంస్కృతి నిలబెడుతున్న ఈ పండగ అందరికి కూడా శుభాన్ని కలిగించాలని మా బాపూజీ కాలనీ వాసుల తరఫున మేమంతా కోరుకుంటున్నాం. అందరికి కూడా మరోసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.